నమస్తే, welcome to T V triple nine news. Tridandi Chinna Jeeyar Swami నేతృత్వంలో ఒకేసారి ఇరవై వేల మంది భక్తులతో కలిసి పారాయణం చేయనున్నట్లు తెలిపారు. భగవద్గీతలో భీష్ముడు పాండవులకు ప్రవచనం చేసిన విష్ణు సహస్రనామ పారాయణం చేసిన రోజు భీష్మ ఏకాదశి రోజు ఏ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. భద్రాచలంలోని జూనియర్ కళాశాల మైదానంలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగుతుందని తెలిపారు. త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు భద్రాద్రి ఆలయం నుంచి ఊరేగింపుగా సీతారాములతో బయలుదేరి జూనియర్ కళాశాల మైదానం వరకు వెళ్లి అక్కడ కార్యక్రమంలో పాల్గొనున్నట్లు తెలిపారు. పారాయణానికి వచ్చే భక్తులకు ఉచితంగా విష్ణు సహస్రనామ పుస్తకాన్ని, ప్రసాదాన్ని పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
కాబట్టి ఏ కార్యక్రమం, ఏ పెద్ద కార్యక్రమం, ఏ దైవ కార్యక్రమం, ఏ సామాజిక కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం చేయాలన్నా విఘ్నేశ్వర పూజతో ఎలా ప్రారంభిస్తామో అలాగే ముఖ్యంగా విఘ్నేశ్వర స్వరూపులైనటువంటి పత్రికా నిపుణుల ద్వారా, పత్రికల ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆ వార్త ప్రపంచంలోకి పెడుతుంది, జనంలోకి పెడుతుంది.
ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రిసేవితం. ప్రియ భగవద్బంధుల్లారా, శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు, ఉభయ వేదాంతాచార్య పీఠాధిపతులు, జగదాచార్యులైన శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో, వారి యొక్క సమక్షములో, వారి యొక్క ముఖారవిందములచే భద్రాచల దివ్యక్షేత్రంలో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు సాయంకాలం నాలుగు గంటల నుండి మన జూనియర్ కళాశాల ప్రాంగణంలో గ్రౌండ్స్లో మనమంతా కలిసి సుమారుగా ఒక ఇరవై వేల మంది కలిసి ఒకే ముక్తకంఠంతో ఏకకాలంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వారి యొక్క అనువాచనంగా, అంటే స్వామివారు చెప్తుంటే వారిని మనం అనుస అనుసరించి అనుసంధానంగా చేసుకునేటటువంటి ఒక గొప్ప మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన భద్రాచల దివ్యక్షేత్రంలో జీయర్ స్వామి వారి యొక్క శిష్య బృందమైన శ్రీ జీయర్ మఠం వారు, వికాస తరంగిణి వారు, అలానే భగవద్ రామానుజ సేవా సమితి వారు కలిసి సంకల్పించడం జరిగింది. భద్రాచల దివ్యక్షేత్రంలో ఒక్కమారు రామనామాన్ని స్మరిస్తేనే మనకి కొన్ని వేల మార్లు స్మరించినటువంటి ఫలితం మనకి లభిస్తుంది అని మనకి ఇక్కడ శాస్త్రం చెప్తోంది. అలాగా రామనామం ఒక్కమారు పలికితే విష్ణు సహస్రనామంలో వెయ్యి నామాల్ని పఠించినటువంటి అని మనకి పరమశివుడు చెప్పాడు. అలాగా ఏకకాలంలో కొన్ని వేల మంది కలిసి మన ఆచార్యుల యొక్క సమక్షములో సుమారుగా ఇరవై వేల మంది కలిసి మనమంతా విష్ణు సహస్రనామాన్ని ముక్తకంఠంతో పఠించేటటువంటి సదవకాశాన్ని, సద్భాగ్యాన్ని మనకి మనకి పెద్దలు అందించడం జరిగింది. కావున భక్తులంతా కలిసి రండి, ఈ కార్యక్రమంలో పాల్గొనండి. విష్ణు సహస్రనామ యొక్క వైభవాన్ని తెలుసుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మనమంతా తరిద్దాం. జై శ్రీరామ్.
దాని పుట్టినరోజు అని అర్థం. దాని ప్రయుక్తంగా మనం ఇక్కడ భద్రాచల క్షేత్రంలో ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి శనివారం ఒక ఇరవై వేల మంది భక్తులతో, అది ఇంకా ఎక్కువ కూడా కావచ్చు, ఒక ఇరవై వేల మంది భక్తులతో విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి బృహత్తర కార్యక్రమాన్ని శ్రీజీయర్ మఠం వికాస తరంగిణి భగవద్ రామానుజ సేవా సంస్థ అనేటువంటి సంస్థల ద్వారా మేము నిర్వహించడానికి ఇక్కడ పూనుకున్నాం. దీనికి మాకు మంగళాశాసనం చేసి ఆ రోజు తాము ఇక్కడికి వచ్చి అందరికీ విష్ణు సహస్రనామ స్తోత్ర ఉపదేశం చేస్తాము, ప్రవచనం చేస్తామని అంగీకరించిన మహనీయులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు. శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు చాలా పనుల ఒత్తిడి ఉన్నప్పటికీ ఒక్క తొమ్మిదో ఎనిమిదో తారీఖు ఒక్కటి మాత్రమే ఖాళీ ఉంది వారికి. ఏడు దాకా కూడా గుంటూరు ప్రాంతంలో, విజయవాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు ఉన్నాయి. అవి పూర్తి చేసుకున్నాక తొమ్మిది నుంచి మళ్ళీ శంషాబాద్లో రామానుజ సహస్రాబ్దికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఆ మధ్యలో ఒక ఎనిమిదో తారీఖు మాత్రమే ఖాళీ ఉన్నది. మా వికాస తరంగిణి జీయర్ మఠం బాధ్యులు ఇలా ఎనిమిదో తారీఖు ఈసారి భద్రాచలం పెట్టుకుంటే బాగుంటుంది అని అంటే ప్రతి ఏడు వారు చాలా చోట్ల నిర్వహిస్తూ ఉంటారు ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ. గుంటూరు, విజయవాడ కాదు. ఇప్పుడు ఆ గొప్ప అవకాశం చిన్నజీయర్ స్వామి వారు మన భద్రాచల క్షేత్రానికి ఇచ్చారు. చిన్నజీయర్ స్వామి వారు మిక్కిలిగా పూజించేటువంటి, మిక్కిలిగా ఆరాధించేటువంటి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి వాడు భద్రాచల రాముడు. అటువంటి భద్రాచల రాముని సన్నిధానంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు వేంచేసి ఒక ఇరవై వేల మందికి, మనం ఎంతమందిని మొబిలైజ్ చేస్తామో అంతమందికి కూడా వారు స్వయంగా స్తోత్రం చదువుతూ మన చేత చదివిస్తారు. మధ్య మధ్యలో ఆ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి విశేషాలను, వైభవాల్ని కూడా మధ్య మధ్యలో వారు వివరిస్తూ ఉంటారు. ఇది పెద్ద ఎత్తున జరగాల్సినటువంటి కార్యక్రమం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మనకి భద్రాచల క్షేత్రంలో మనకి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున జరగడం అనేటువంటి ఇంతకు ముందు ఎప్పుడు కూడా జరగలేదు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనది ఒక ఇరవై వేల మందో ఇరవై ఐదు వేల మందో తో మనం ఒక ప్రారంభంగా భద్రాచల క్షేత్రంలో చేస్తే బాగుంటుంది అని సంకల్పించుకుని మళ్ళీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అది రికార్డు కోసం కాదు, యావన్ మంది జనాన్ని, యావన్ మంది భక్తులని కూడా దానిలో ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఒక సంకల్పంతో శ్రీజీయర్ మఠం, వికాస తరంగిణి, భగవద్ రామానుజ సేవా సమితి సంస్థలు పూనుకొని ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం మిత్రులారా. కాబట్టి ఇటువంటి విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యాన్ని కోరుతూ మళ్ళీ కొన్ని విషయాలు నేను చెప్పాక మీ మీ సూచనలు, మీ మీ సలహాలు.